నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులతో, అన్నగారు ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో, నవ్యాంధ్ర నిర్మాత, అమరావతి రూపశిల్పి, గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే యువగళమే జనగళమై తను నడుస్తూ సమాజాన్ని నడిపిస్తూ విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా విప్లవాత్మకమైన మార్పులు తెస్తున్న మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఇవాళ ఈరోజు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను, నాతో పాటు 40 మంది కార్యవర్గ సభ్యులం ప్రమాణ స్వీకారం చేశాము. దీని సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి, గౌరవ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, వినుకొండ శాసనసభ్యులు మక్కిన మల్లికార్జునరావు గారికి, ప్రత్తిపాటి పుల్లారావు గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే చదలవాడ అరవింద బాబు గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, అందరికీ, ఎడ్లపాటి వెంకట్రావు గారికి, కొండయ్య గారికి, ఇందాక వచ్చిన నసీర్ అహ్మద్ గారికి, నల్లపాటి రాము గారికి, అందరికీ ఎవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. అందరికీ ముందుగా నా నమస్కారాలండి. తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తకి ఇవాళ పదవి వచ్చింది. ఎంతోమంది అతిరథ మహారథులు, ఉద్దండులు యడ్లపాటి వెంకట్రావు గారు, తర్వాత మాకినేని పెదరత్తయ్య గారు, తర్వాత ప్రత్తిపాటి పుల్లారావు గారు, తర్వాత జీవి ఆంజనేయులు గారు, తర్వాత కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ఇటువంటి అతిరథ మహారథులు పనిచేసిన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడికి, ఒక ముస్లిం మైనార్టీకి రావటం అనేది ఒక తెలుగుదేశం పార్టీలోనే చెల్లుబాటు అవుతుంది. ఒక సామాన్యకర్తను ఎందుకు అన్నానంటే, 2024 ఎలక్షన్ ముందు నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని సార్. కేవలం ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, నియోజకవర్గ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ని, ఒక క్లస్టర్ ఇన్ఛార్జికి, ఒక మైనార్టీ సెల్ ప్రెసిడెంట్కి ఇవాళ పల్నాడు జిల్లా ప్రతి అధ్యక్ష పదవి ఇచ్చారంటే అది ఒక తెలుగుదేశం పార్టీలోనే అది ఒక గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి చెందుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీలో తరాతమా భేదం లేదు, ధనిక పేద భేదం లేదు, ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీకి సమానమే. అలాగే ఇంకో ముఖ్య విషయం చెప్పుకుంటా వస్తాం సార్. నిన్నే లోకేష్ గారు చెప్పారు, ఇందాక నేను వాళ్ళని ఉచ్చరిస్తూ గౌరవ జాతీయ అధ్యక్షులు అన్నాను, గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నాను. ప్రభుత్వం అనేది అద్దె లాంటిది, పార్టీయే సొంత ఇల్లు లాంటిది. సో పార్టీ పిలుపులతోనే మమ్మల్ని పిలవండి, పార్టీయే సుప్రీం, పార్టీ తర్వాతే ప్రభుత్వం, పార్టీ తర్వాత ఏ పదవి అయినా అని నిన్న వాళ్ళు మాతో అంటాం. నేను ఇవాళ ఆ పదాన్ని ఉచ్చరించడం జరిగింది. పార్టీయే సుప్రీం, పార్టీ తర్వాతే ప్రభుత్వం అయినా ఇంకోటైనా ఇంకోటైనా అన్నారు. దానికి అనుగుణంగానే ఇవాళ నేను గౌరవ జాతీయ అధ్యక్షులు, గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అని ఉచ్చరించడం జరిగింది. సోదరులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీలో మన పని మనం చేసుకుంటూ నిజాయితీగా నిబద్ధతగా పనిచేసుకుంటూ పోతూ ఉంటే పదవులు వాటంతట అవే వస్తాయి. వాస్తవంగా ఈ పదవి నేను ఎవరిని అడగలేదు, నాది ఆ స్థాయి కూడా కాదు. నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, ఒక మండల స్థాయి నాయకుడిని. ఒక పెదకూరపాడు నియోజకవర్గాన్ని తప్పితే నేను ఎవరికీ తెలియదు. వాస్తవంగా నాకు పెదకూరపాడు ఇన్ఛార్జిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతని తల వంచుకొని నిజాయితీగా చేసుకొని పోవడమే నా పని. అంతకుమించి నాకు బయట ప్రపంచం కూడా పని లేదు. అదే ఆ విధంగా నేను పని చేసుకుంటున్న వాడిని ఒక రాష్ట్ర స్థాయిలో గుర్తించి నేను చేసిన పనికి ప్రతిఫలంగా ఇవాళ పిలిచి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఇవాళ నాకు రావచ్చు, రేపు మీకు రావచ్చు. రేపు మీలో కూడా చాలా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళలో కూడా చాలామంది ఇవాళ ఇటు పక్క వచ్చి ఇటు కూర్చొని మాతో పాటుగా ఇదంతా చేయవచ్చు. ఒకటే చెబుతున్నాం సోదరులారా, తెలుగుదేశం పార్టీ ఏదైతే నాకు ఈ పదవిని ఇచ్చిందో ఆ పదవిని అతిరథ మహారాజులైన పల్నాడు జిల్లాకి 7 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ గారు ఉన్నారు. వీళ్ళందరి సలహాలు సూచనలతో సమన్వయం చేసుకుంటా ముందుకు పోతూ ఉంటాను. మా వల్ల కూడా కానీ ఏదన్నా ఉంటే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టిలో పెట్టి వారితో సమన్వయం చేసుకుంటా జిల్లాని ముందుకు తీసుకెళ్తూ 2024 ఏదైతే 7 అసెంబ్లీ స్థానాలు పార్లమెంటు ఎలా గెలిచామో రేపు వచ్చే 2029 కూడా అదేవిధంగా పల్నాడు గడ్డపై తెలుగుదేశం పార్టీ యొక్క జెండాని రెపరెపలాడే విధంగా ఉంచడానికి ప్రయత్నిస్తాను, నా వంతు కృషి చేస్తాను. నేను మీకు మాటిస్తున్నాను ఈ సందర్భంగా. దానికి ముందుగా సెమీఫైనల్స్ రాబోతున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనందరం వాస్తవంగా 18 నెలల కాలం అయింది గవర్నమెంట్ అయ్యి. 18 నెలల కాలంలో అందరూ గత 5 ఏళ్ళు పడిన ఇబ్బంది మూలాన ఇందాక గౌరవ పుల్లారావు గారు అన్నట్టు కొన్ని కొన్ని ఆలోచనలు మన ఆలోచనలో ఉన్నాయి. వాటిని అందుకోలేకపోయినప్పుడు కొంత అసంతృప్తి, కొంత ఇరిటేషన్ ఉండిద్ది. కానీ వాటి అన్నిటినీ అధిగమించి మళ్ళీ మన స్థానిక సంస్థల్లో కలిసికట్టుగా పోటీ చేసి పార్టీ ఉంటేనే, పార్టీ గెలిచుంటేనే మీదైనా నాదైనా కోరిక ఇవాళ రేపో కోరిద్ది. పార్టీ గెలిచి పార్టీ అధికారం లేకపోతే మళ్ళా వాడు రాక్షస ప్రభుత్వంలో మళ్ళా మనం అన్ని బాధలు పడాల్సి వచ్చింది. సో పార్టీ అనేది ఇంపార్టెంట్, పార్టీ అనేది సుప్రీం. పార్టీ గెలవడం కోసం మనం అందరం మన జీవితాల్ని, మన యొక్క ఆశల్ని, మన యొక్క కోరికల్ని త్యాగం చేసి మన పార్టీ కోసం ముందుకుండాలి. అలాగే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ గురించే మాట్లాడాను ఇప్పటిదాకా. ఈ గడ్డపై నుంచి, ఈ వేదికపై నుంచి ప్రతిపక్ష వైసీపీ పార్టీకి కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాను. నేను చెప్పాను ఇందాక, పెదకూరపాడు నియోజకవర్గం తప్పితే నేను ఎవరికి తెలియదు అని. ఈ నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించిన 6 ఆలీబాబా అడ్డజన్ దొంగలతో పాటు పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు. అతన్ని అడగండి, జానీ అంటే ఎందుకు చెబుతాడు. అమరావతి జానీ అంటే అతను అడగండి చెబుతాడు. మీ ఆరుగురు తెలియకపోవచ్చు, అతనికి బాగా తెలుసు నా హిస్టరీ. నేను చెప్పుకోకూడదు నా హిస్టరీ అతనికి బాగా చెబుతూ. అతన్ని అడగండి అమరావతి జానీ అంటే అతను ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా చెబుతాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా కానీ మా పాలనలో విధానపరమైన లోపాలుంటే ఎత్తి చూపండి. అవకాశం దొరికిన చోటల్లా ఇందాక గౌరవ ఎంపీ గారు చెప్పారు, పిన్నెల్లో ఒక చిన్న గొడవ జరిగితే దాన్ని రాజకీయ పులుము పులిపి దాన్ని ఏదో పెద్ద రాద్ధాంతం చేయడానికి చూస్తున్నారు. వీళ్ళు ఎలా తయారయ్యారు అంటే, వీళ్ళు మా పాలనలో లోపాలు ఎత్తి చూపడానికి ఎటువంటి అవకాశం దొరక్క ఎక్కడ శవం కనపడితే ఆ శవం దగ్గర పోయి గద్దలు, ఇంతకుముందు శవం కనపడితే గద్దలు వాలి, ఎక్కడన్నా శవం కనపడితే ఆ శవం దగ్గర పోయి గద్దల్లాగా వాలి దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఒకటే చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ విధానపరమైన లోపాలు విధానపరంగా మీరు మమ్మల్ని ప్రశ్నించండి, మేము సమాధానం చెబుతాము. కానీ మీరు పద్ధతి మీరి ప్రవర్తిస్తే మాత్రం పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా నేనైతే సార్ వాస్తవంగా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష జిల్లా అధ్యక్ష బాధ్యత తీసుకున్నాను. ప్రతిపక్షం అయితే నాకు అసలు చాలా కసి సార్, వాస్తవంగా పనిచేయాలంటే చెబుతున్నాను. వాస్తవంగా నేను అది కాదు సార్, ప్రతిపక్షంలో ఎందుకంటే ఇప్పుడు మా వాళ్ళు మొత్తం అమరావతిలో ఏ కార్యక్రమం చేసినా 200 మంది కార్యకర్తలు పోలీస్ స్టేషన్ మీద కానీ అధికార పార్టీ మీద దొమ్మికిపోయేవాళ్ళం దౌర్జన్యంగా. 5 సీఏలు మారారు 5 ఏళ్లలో నా కోసం. కానీ ఇప్పుడు 2 ఏళ్ల నుంచి మా వాళ్ళకి పని లేదు, 2 ఏళ్ల నుంచి మా వాళ్ళకి పని లేదు, ఏం చేయలేక ఏంది బాబు మాకేం చెప్పట్లేదు అంటున్నారు. సో దీన్ని బట్టి దృష్టి పెట్టుకొని ప్రతిపక్ష వైసీపీ ఇన్ఛార్జీలు ఎవరైనా కానీ వాళ్ళ పద్ధతిలో ఉండి వాళ్ళ హద్దుల్లో ఉండి ప్రవర్తిస్తే చాలా పద్ధతిగా ఉండిద్ది. దీన్నైతే ఈ సభాసాక్షిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే వాళ్ళ చెబుతున్నాను, ఖచ్చితంగా దీన్నైతే దృష్టిలో పెట్టుకోవాలా. అలాగే చెబుతానమ్మా, ఇందాక ఒక మాట చెబుతాను, పిన్నెల్లి గురించి కూడా చెబుతాను. గౌరవ ఎంపీ గారు అన్నారు, పల్నా పిన్నెల్లి గ్రామంలో గవర్నమెంట్ మారగానే అటు 300 ఇటు 300 ఊరు వదిలిపెట్టడం జరిగింది. కానీ గత గవర్నమెంట్లో 300 మంది ఊరు వదిలిపెట్టారు అంటే వాళ్ళు దాడి చేస్తే ఊరు వదిలిపెట్టి వస్తే యరపతినేని శ్రీనివాసరావు గారు గుంటూరులో ఒక కళ్యాణ మండపం తీసుకొని వాళ్ళకి ఆశ్రయం కల్పించాడు. కానీ ఈసారి మనం ఏం దాడి చేయలేదు, వాళ్లే భయంతో వెళ్ళిపోయారు. అటువంటి సంస్కృతిని కూడా 1-2 సార్లు నేను పిన్నెల్లి వెళ్ళి, ముస్లిం కమ్యూనిటీ కాబట్టి అక్కడ వాళ్ళందరితో కూర్చొని అక్కడ శాంతి పావురాలను ఎగరేయటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీలో చిన్న చిన్న తారతమ్యాలు, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ రాబోయే కాలం మనకి స్థానిక సంస్థల్ని ఎదుర్కొనబోయే కాలం కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి స్థానిక సంస్థలు అంటే జనరల్ ఎలక్షన్స్కి సహజంగా సెమీఫైనల్స్ లాంటివి, ఆ సెమీఫైనల్స్లో కూడా మనం సక్సెస్ అయ్యే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఇక్కడున్న అతిరథ మహారథులు అందరి సలహాలు, సూచనలు, ఆశీస్సులతో నేను పల్నాడు జిల్లాని ముందుకు తీసుకెళ్తానని నా వంతు ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. అందరికీ ధన్యవాదాలండి. కలిసికట్టుగా ఉండి స్థానిక సంస్థలు అంటే జనరల్ ఎలక్షన్స్కి సహజంగా సెమీఫైనల్స్ లాంటివి, ఆ సెమీఫైనల్స్లో కూడా మనం సక్సెస్ అయ్యే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఇక్కడున్న అతిరథ మహారథులు అందరి సలహాలు, సూచనలు, ఆశీస్సులతో నేను పల్నాడు జిల్లాని ముందుకు తీసుకెళ్తానని నా వంతు ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. అందరికీ ధన్యవాదాలండి.